Telangana కాంగ్రెస్కు దిక్కెవరు? ఇదేం ప్రశ్న అనుకుంటున్నారా? కొద్ది రోజులుగా రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే అలాంటి డౌట్లే వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అసలే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో నైరాశ్యంలో ఉన్న పార్టీ శ్రేణులకు ధైర్యం నింపి ఎంపీ ఎన్నికలకు సమాయత్తం చేయాల్సిన పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎల్పీ నేత బట్టి విక్రమార్కలు చేతులు ముడుచుకుని కూర్చున్నట్లు కనబడుతోంది. ఎన్నికలకు శ్రేణులను సమాయత్తం చేయటం అటుంచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన నేతలను కూడా కాపాడుకోలేని స్థితికి జారిపోయారు. ఉన్న 19 మంది ఎమ్మెల్యేల్లో 6 జారిపోయారు. మరో ముగ్గురు జంప్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ వీరిని ఆపేందుకు పెద్ద నేతలెవరూ పెద్దగా ప్రయత్నాలు చేయలేదు. పోతే పోయారు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు అంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఒక్క సబితా ఇంద్రారెడ్డి వ్యవహారంలో కాస్త జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించినా ఆమె వారి ముఖంపైనే మిమ్మల్ని చూసి నమ్మి నేను ఉండాలా, ఎవరెవరికి లాలూచి వ్యవహారాలు ఉన్నాయో అన్నీ తెలుసు అని మండిపడటంతో వెనుదిరిగారు. అయితే ఈ విషయంలో revanth reddy కాస్తో కూస్తో ప్రయత్నం చేస్తున్నా ఆయనకు సహకరించేవారు ఎవరున్నారు అంటూ వరంగల్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే ఊరుకుంటే కాంగ్రెస్ శాసనసభా పక్షం అసెంబ్లీలో కూడా విలీనం స్టేజీ వరకు వస్తుందని, అప్పుడు ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కదని మండిపడుతున్నారు. కొందరు నేతలు ప్రకటిస్తున్నట్లు పార్టీ పగ్గాలు మార్చితే తప్ప పార్టీ బతికే అవకాశం లేదంటున్నారు ద్వితీయ శ్రేణి నేతలు.